గుంటూరు అమరావతి రోడ్డు అరుంధతి నగర్ ఎలిమెంట్ స్కూల్ నందు నలభై నాలుగవ డివిజన్ జనసేన పార్టీ ప్రెసిడెంట్ పవన్ వెంకీ ఆధ్వర్యంలో ఆదివారం సంక్రాంతి ఆసుపత్రి వారి సహకారంతో నిశ్చిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్య పరీక్షల కోసం పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా పవన్ వెంకీ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లటం లక్ష్యంగా మరియు పేదలకు నావంతు సహకారం అందిస్తానని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ నాయకులు పాల్గొన్నారు.
కానివ్వండి, ఎప్పుడైనా సరే మాకు జనానికి, పేద ప్రజలకి ఉచిత ఆరోగ్యం అనేది, ఉచిత వైద్యాన్ని వైద్యం అనేది మా నినాదం అన్నమాట. ఎప్పుడు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలో నడుస్తూ, అతని నియమాలను పాటిస్తూ ప్రతి ఒక్కసారి మేము ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపడం జరిగింది వాటిలో. అలాగే ముందు ముందుకి అలాగే ఆయన ఆశయాలను సా ఆయన ఆశయాలను సా సాకారంగా తీసుకొని సాధిస్తూనే ఉంటాము, ఇలాంటి పనులు చేస్తూనే ఉంటాము. ఒకటే మాట చెప్తాను ఫైనల్గా, పవన్ వెంకీ జీవితం పవన్ కళ్యాణ్కి అంకితం. ఈ ఉచిత క్యాంప్ అనేది గత కొంతకాలంగా చేస్తూనే ఉన్నాను. వార్డులో ఇది రెండో ఉచిత క్యాంపు. ఇదివరకు మోకాళ్ళకు సంబంధించి చేశామన్నమాట. అమృత హాస్పిటల్ వారి సౌకర్యంతో చేశాము. ఇప్పుడు మరలా ఈ శంకర కంటి ఆసుపత్రి వారి సహాయంతో, సౌలభ్యంతో కంటి ఆసుపత్రి ఉచితంగా చేయించడం అనమాట. మొత్తం ఒక వంద అప్లికేషన్ దాకా పై అయినట్టున్నాయి. ఈరోజు బాగా జనం కూడా బాగా చాలా మంది వచ్చారు. ఇదే ఇదే దానికి మన బోనమైన శ్రీనివాస గారు కూడా చీఫ్ గెస్ట్గా వచ్చి కొంచెం సహకరించారు. మనకు పార్టీ పరంగా కాకుండా జనాలకి అవకాశాలు, జనాలకి వైద్య వైద్య వైద్య.
వార్డు ప్రెసిడెంట్ అయిన పవన్ వెంకీ ఆధ్వర్యంలో శంకరయ్య హాస్పిటల్ వారి సౌజన్యంతో మెగా I camp పెట్టడం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి పాల్గొన్నారు. వాళ్ళ వారి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతమైందని తెలియజేసుకుంటున్నాము. అలాగే మున్ముందు కూడా మన పవన్ వెంకీ ఆధ్వర్యంలో మరిన్ని మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలను కూడా కొనసాగిస్తాం.